టైర్లకు కావాల పైసలు.
ఆ!
ఇప్పుడు ఫైనాన్స్, ఇప్పుడు పాత బండి నాది ఫైనాన్స్ చేసి టైరు 10,000 ఫైనాన్స్ లేపి టైర్లు కొనుక్కున్నా.
మొత్తం మీద ఫ్రీ బస్సులు వచ్చి ఆటోలో మీకు దెబ్బ తగిలిందా?
దెబ్బ తగిలింది కొంత.
హ్మ్. సరే సరే. మరి ఇప్పుడు మరి ఎట్లా బతుకు ఎట్లా తీసుడు ఇక ఆటోతోనేనా? ఇంకా వేరే పని ఏం చేయలేని పరిస్థితి.
ఇప్పుడు ఏం పరిస్థితి, మనం ఏం చేయలేని పరిస్థితి. ఇప్పుడు నాకైతే ఏం పరిస్థితి లేదు. వేరే వేరే పని అయితే రాదు నాకు. వేరే పని అంటే ఏది వేరేది?
సరే అన్న.
ఇప్పుడు ఏం కైకిలి లేబర్ పనికి పోదామంటే లేబర్ పని రాదు మనకు.
సరే సరే.
ఇంతకుముందు మా ఊళ్ళో
ఈ కాంగ్రెస్ ఫ్రీ బస్సు పెట్టడం తప్పు అంటారా?
అది వాళ్ళకు తెలుసు, సార్లకు, అది మన సీఎం సార్కు తెలుసు. అది ఫ్రీ బస్సు తప్పవును, అది మంచిదవును చెడ్డదవును, ఇక వాళ్ళకు నచ్చింది చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఈ ఫ్రీ బస్ పెట్టడం వల్ల మీ ఆటోలకు మాత్రము గట్టి దెబ్బ తగిలింది.
దెబ్బతిన్నది, దెబ్బతిన్న ఆటోలకు దెబ్బతిన్నది.
హ్మ్. హ్మ్. అప్పుడు 800, 700 సంపాదించేది ఇప్పుడు రోజు 200, 300 సంపాదిస్తున్నావు.
అమ్మ అదంతా ఎట్లా అవుతున్నది.
ఆ! సరే అన్న.
ఇప్పుడు మాకైతే ఆటో నడిపిన దాకైతే నడది, ఇంట్లో ఖర్చు ఉన్నది.
హ్మ్. ఆ!
ఈ కొందరు అప్పుడు కానిస్టేబుల్ అలా మా పోరగాళ్ళు నింపిండ్రు 2 సంవత్సరాలు. అప్పుడు కానిస్టేబుల్ ఇట్లా కేసీఆర్ ఇచ్చిండు పోరగాళ్ళు. అప్పుడు పైసలు తగిలినాయి, ఆ పైసలు బాకీ ఉన్నది ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
ఆ ఒక్క సంవత్సరం వాళ్ళకు కుదుండబెట్టి నడిపిన ఆటో బాకీ తీసి.
హ్మ్. సరే అన్న. సరే. మళ్ళా మళ్ళా ముందు ముందు మంచి రోజులు వస్తుండొచ్చు. మళ్ళా కేసీఆర్ ప్రభుత్వం వస్తే ఈ ఫ్రీ బస్ పోతుండొచ్చు. ఆటోలలోకి మంచి రోజులు వస్తుండొచ్చు.
అది మాది ఒకటి బీసీ క్యాస్ట్, మాకు అప్పుడు 70% మాకు చేసిండు.
ఆ! హ్మ్. హ్మ్.
ఆ 2 మార్కులతోటి మా పిల్లగాడు కానిస్టేబుల్ దాంట్లో పోయిండు.
ఇంతకుముందు కేసీఆర్ మీకు టాక్సీ బంద్ చేసిండు కదా ఆటోలకు.
టాక్సీ బంద్ చేసిండు.
మరి ఇప్పుడు సార్ గెలిస్తే ఫిట్నెస్ కూడా చేసిస్తా అన్నాడు కదా ఆటోలకు.
ఫిట్నెస్ చేస్తా అన్నాడు, ఏదో మాకు పథకాలు ఇచ్చిండు.
ఆ!
ఆటోలకు కూడా ఎన్నో పైసలు ఇస్తా అన్నాడు.
కానీ ఈ కాంగ్రెస్ వాళ్ళు పైసలు ఇస్తామన్నారు. మరి 12 నెలలకు 12,000 ఇస్తామన్నారు ఏడాదికి.
12,000 ఏమో ఇస్తా అన్నాడు.
మరి ఇది ఇప్పుడు 10 నెలలు అవుతుంది కాంగ్రెస్ వచ్చి. ఇప్పుడు ఇంకా 2 నెలల తర్వాత మరి ఈ 12,000 వస్తాయా మీకు?
సార్ అది మనకు ఏం తెలియదు సార్.
హ్మ్.
అది 12,000 వస్తాయో రావు, అది మనకు ఇప్పుడు అంత ఎందుకు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఎవరు వచ్చినా మనకు ఇచ్చేటోడే దాత ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంతకుముందు కేసీఆర్ కూడా మంచిగానే ఉండే.
హ్మ్.
ఇప్పుడు ఈయనకి రేవంత్ రెడ్డి వచ్చినా కూడా మంచిగానే ఉన్నది.
హ్మ్.
ఎవరు వచ్చినా లీడర్ వచ్చినాక మనం ఏ పని చేసుకోవాలో అదే పని చేసుకోబడుతుంది.
అవు.
ఓటు వేసినప్పుడే మనకు పిలుస్తారు, ఓటు అయిపోయినాక మనం చేసుకోబడుతుంది.
హ్మ్. హ్మ్. సరే అన్న. ఏందో మొత్తం మీద నీ కళ్ళలో బాధ అనిపిస్తుంది. సరే. ఓకే. ఎందుకంటే ముందు ముందు మీకు కూడా ఆటోలకు మంచి రోజులు రావాలని నేను కోరుకుంటున్నా.
మంచి రోజులు రావాలంటే నేను ఒప్పుకుని లేదు కదా.
ఓకే అన్న.
ఇప్పుడు వందలు వెయ్యి.
అదే.